అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఒక స్త్రీ వల్ల శుభవార్త అందుకుంటారు. ఈ లోకంలో మీరు అదృష్టవంతులను మీకు అనిపిస్తుంది. మీరు మాత్రం శుభవార్త వినగానే ఎగిరి గంతేయడం ఖాయం. ప్రతికూల ఆలోచనల నుండి దూరంగా ఉండటానికి పనులను చేయండి. ఈ రోజు మీరు చూసినట్లయితే మునులకు మరియు పండితులకు గౌరవం అందించండి. వారికి ఈ రోజు తగినటువంటి వస్త్రాలను అందించడం ద్వారా మేలు కలుగుతుంది. రాగి యొక్క ఒక చదరపు భాగాన్ని తీసుకోండి. దానిపై కుంకుమను దరఖాస్తు చేసుకోండి. దీనిని ఎరుపు గుడ్డతోటి మూసివేయండి మరియు సూర్యోదయ సమయంలో దాన్ని విడిగా ఉన్న ప్రదేశంలో పూడ్చండి. బాగా బలమైన కొవ్వు గల ఆహార పదార్థాలను తినకుండా ఉండండి. ఇలా చేయటం వల్ల మీరు ఆరోగ్యాన్ని మెరుగ్గా ఉంచుకోగలుగుతారు. మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు తొలగిపోతుంది. అన్ని శుభప్రదంగా గడిచిపోతాయి. మీరు ధనాన్ని కూడా బాగా సంపాదించగలుగుతారు. ఇక వైవాహిక జీవితంలో కూడా ముఖ్యమైనటువంటి విషయాలు జరుగుతాయి. నాణ్యమైనటువంటి సమయాన్ని గడపడానికి అవకాశం లభిస్తుంది. ప్రేమ వికసిస్తుంది. పరిహారంలో మహావిష్ణువుని పూజించాలి. ఆత్మవిశ్వాసం బలపడుతుంది. ఈ రోజు తరచు వేడుకలు, శుభకార్యాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. కాంట్రాక్టర్లకు రావాల్సిన బిల్లులు మంజూరవుతాయి. ఈ రాశిలో ఉన్న స్థిరపడిన పేరు పొందిన వ్యాపారవేత్తలు బాగా పెట్టుబడులు పెట్టే ముందు ఆలోచించటం మంచిది. ఈ రోజు పాత వివాదాలు, సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. కుటుంబంలో అభివృద్ధితో పాటు ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఆకస్మిక ధన నష్టం నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. వృత్తి ఉద్యోగాల్లో కొత్తగా వచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకుంటారు. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. వ్యాపారాల్లో లాభాల కొరత ఉండదు. వృత్తి ఉద్యోగాలు అనుకూలంగా గడిచిపోతాయి. ఉద్యోగులకు పని ఒత్తిళ్లు తప్పవు. తెలుపు రంగు దుస్తులను దానం చేయటం మేలు. ఆలోచనలు కార్యరూపంలో ఉంటాయి. ఉద్యోగాల్లో మరింత పని ఒత్తిళ్లు ఉంటాయి. గులాబీ రంగు దుస్తులను దానం చేయటం మేలు. విద్యార్థులు పరీక్ష కోసం సన్నాహాల గురించి జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే వారు కొంత సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. ఒక నిర్దిష్ట వ్యక్తిని కలవడానికి మీకు అవకాశం లభిస్తుంది. మీరు ఇన్లాస్ వైపు నుండి కూడా మీరు ఒక వ్యక్తికి డబ్బు ఇస్తే అది మీకు పరస్పర సంబంధాలలో చీలికను సృష్టిస్తుంది. జ్ఞానం అభివృద్ధి చెందుతుంది. ఆలోచనలు మరింత వస్తాయి. బిజీగా ఉన్నప్పటికీ మీరు మీ బంధువులు మరియు స్నేహితుల కోసం కూడా సమయం తీసుకుంటారు. భద్రతా నియమాలను తీవ్రంగా అనుసరించండి. లక్కీ సంఖ్య అరవై నాలుగు, లక్కీ కలర్ అయితే రూబీ. ఇక పరిహారంలో చూసినట్లయితే ఈ రోజు చక్కగా మీరు రామాలయాన్ని దర్శించిన తర్వాత మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత పేదల ఐదుగురు పేదలకు అన్నదానము చేసి బట్టల దానం చేయడం వల్ల మీకున్నటువంటి దోషాలు పరిహారం అవుతాయి. అంతా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.